హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి మాది సెల్ షాపు ఓపెనింగ్ రోజుదండి. మా అబ్బాయి సెల్ షాప్ పెడుతుంటేను ఆ సెల్ షాప్ ఓపెనింగ్ వీడియో చేద్దామని చెప్పేసి వీడియో చేశాము. ఓపెనింగ్ రోజు ఆ పూజ చేపిస్తాము కదా, కొంచెం తెలిసిన వాళ్ళని పిలుచుకొని అలా కొంచెం పంతుల్ని అది పిలిచి పూజ చేయించామండి. మా అబ్బాయి మా ఇంకొక బంధువుల అబ్బాయి సెల్ ఫోన్లు రిపేర్ చేస్తారు. అట్లాగే సెల్కి సంబంధించినవి మనకి పోర్చులు కానీ, లేదంటే ఇంకా వాటికి సంబంధించిన గ్లాసులు, అలాగే ఛార్జర్లు అన్నీ ఉంటాయండి షాప్లో. కొత్త ఫోన్లు కూడా ఉంటాయి. పూజా విధానము స్టార్టింగ్ పూజ చేసేటప్పుడు ఆ గుమ్మడికాయ అది కొడతారు కదా, పంతులు పూజ చేపిస్తున్నారు. ఒంగోలు అంజయ్య రోడ్లో మా రవి పిల్లల హాస్పిటల్ ఎదురేనండి. రవి పిల్లల హాస్పిటల్ ఆపోజిట్లో షాప్ తీసుకున్నాము. అబ్బాయి కూడా మా అబ్బాయేలండి. ఓపెనింగ్ రోజు ఏదో నలుగురిని పిలుచుకొని అలా స్టార్ట్ చేసాము. మా అబ్బాయి, మా అబ్బాయి ఫ్రెండ్స్, మా అబ్బాయి, మా అబ్బాయి ఫ్రెండ్ ఇద్దరు కలిసి షాపు ఓపెనింగ్ చేశారు. ఆ గుమ్మడికాయ పట్టుకున్న అబ్బాయి మా అబ్బాయి. ఓపెనింగ్ రోజు చాలా బాగా జరిగిందండి. ఓపెనింగ్ కూడా చక్కగా. వీడియో నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఎప్పుడైనా మీరు ఒంగోలు వస్తే ఎవరైనా, లేదు ఒంగోలులో ఉండేవాళ్ళైనా ఏదన్నా సెల్ ఫోన్కి సంబంధించి ఏదన్నా అవసరమైతే ఒక్కసారి మా షాప్కు రండి, ఒకసారి చూడండి. షాపు రిపేర్లు కానీ, కొత్త సెల్లులు కానీ, అట్లాగే ఏమైనా కావాలంటే చూడండి.